Hi అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. Chicken curry చేశానండి ఈరోజు. చుక్క వాటర్ కూడా వేయలేదండి. గ్రేవీ అయితే ఎక్కువగా కావాలి, వాటర్ అయితే వేయలేదు. ఇంకా టొమాటోలు కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఆనియన్స్ 2 వేసాను. పేస్ట్ చేసి వేసుకున్నానండి, అవి ముక్కలు కోసి వేయలేదు. మిక్సీలో పేస్ట్ చేసేసి ఆనియను టొమాటోలు వేసాను. ఇంకా గరం మసాలా పౌడర్ 1 స్పూను, చికెన్ మసాలా పౌడర్ 1 స్పూను, కారం సాల్ట్ తగినంత. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేసుకున్నానండి, నాన్ వెజ్ కదా. ప్రాసెస్ అయితే చూపించలేదండి, ఎప్పుడు పెట్టే చికెన్ కర్రీనే కదా అని చెప్పి ప్రాసెస్ అయితే చూపించలేదు. గ్రేవీ కోసం వాటర్ పోసుకుంటాం కదా, కొంచెం వాటర్ పోయకుండా, కొంతమంది వాటర్ పోస్తే ఇష్టపడరండి. ఇంకా వాటర్ పోయకుండా గ్రేవీ మనకి ఎక్కువగా రావాలి అంటే ఆనియను టొమాటో కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, మసాలా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మసాలా అయితే కొబ్బరి ముక్కలు కొంచెం, జీడిపప్పు కొంచెం, గసాలు ఉన్నాయి కదా అవి 1 స్పూను, చెక్క లవంగాలు, యాలుక ఒకటేసానండి, ధనియాలు 1 స్పూను, మిరియాలు కూడా ఒక 5-6 గింజలు వేసాను. అవి కూడా బాగా మిక్సీ మెత్తగా తిప్పేసి వేసాను. గ్రేవీ కొంచెం ఎక్కువ వస్తుంది కదా. ఇంకా ఉడకాలి, ముందే చూపిస్తున్నాను. మనం గబా గబా చేసేస్తే టేస్ట్ ఉండదండి. కొంచెం సేపు బాగా ఉడికితే కదా కారం ఆయిల్ వీటిల్లో బాగా ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా మసాలాలో అంతా ఉడకాలి. మసాలా మొత్తం ముక్కకి పట్టాలి కదా. చెక్క చెక్క చేసేస్తే టేస్ట్ ఉండదండి. ఇంకా మా పింకీకి నాకు ఇష్టమైన గుండెకాయ మా హస్బెండ్ 3 అయితే తెచ్చారండి. నేను మా పింకీ గుండెకాయ లేకపోతే ఊరుకోము. మా లంచ్ అయితే కంప్లీట్.
మా మమ్మీ లక్కీ గాడికి హెయిర్ దువ్వుతుంది.
మా పింకీ గొంతు చాలా చిన్నది కదా పింకీ. మా లక్కీ గాడు దో నువ్వు ఎండలో తిరిగి నల్లగా కమిలిపోయావు, ఇప్పుడు చూడు పౌడర్ పూసుకో బర్రెపాల. మా లక్కీ గాడికి కూడా డైలాగ్ యూజ్ చేయాలి కదా. ఇదో ఎండలో తిరిగి నల్లగా కమిలిపోయింది, ఇప్పుడు చూడు పౌడర్ పూస్తా బర్రెపాల లెక్క ఎంత తెల్లగా.
ఓకే, పౌడర్ పూసుకున్నా నువ్వు? హెయిర్ దూకొని నీట్గా పౌడర్ పూసుకో. స్నానం చెయ్యదు కదా మా లక్కీ గాడు, స్నానం చెయ్యవు కదా నాన్న, తెల్లగా నిగనిగలాడాలి. ఓకేనా? ఏం పౌడర్ చెప్పు మంది? White tone, white tone powder. చూడు బర్రెపాలు లెక్క ఎంత తెల్లగా ఉన్నావో. ఇద్దండి మా లక్కీ గాడు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడు.
ఇక ఈరోజు అయితే సండే కదండి, మా పింకీ అయితే తలస్నానం చేసేసింది. విడి రోజుల్లో అయితే కుదరదు కదా, ఓన్లీ సండే మాత్రమే కుదురుతుంది తలస్నానానికి. నీట్గా హెడ్ బాత్ అయితే చేసేసింది. మా లక్కీ గాడు కాసేపు షికారు వెళ్ళొచ్చాడు.
కారు వేసుకుని అశోక్ ఇచ్చేసే ముందు కారు.
షికారుకి వెళ్ళొచ్చావా నువ్వు? ఎక్కడికి వెళ్ళొచ్చావు? ఓకే అండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. బాయ్.